చూసి నే మురిసిపోతి కాదా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి కాదా.
ఆడవారు అలుక మీకే అందము. ఆ మహా
స్వాహ. ఓం హ్రీం క్లీం. జై పశుపక్షిణి స్వాహ. ఓం హ్రీం క్లీం.
ఇటు చూడు, ఏం చెప్తుండు? ఇటు చూడు, ఇందులో మస్తు క్లారిటీ కనిపిస్తుంది.
జై మహాకాళి జగదీశ్వరి మత్స్య మస్తిష్క భక్షిణి స్వాత్మ శాంత ప్రయాంతక ధూప ధూమకర సంధ్యామార్థ ప్రయాణి శిలాక్షయ భిన్న దంభోని సదృశ్య నఖత్రేణి విరూపధారిణి రోదసీ గృహరవక్త్రిణి మాంత్రిక సామ్రాజ్యార్చితానంద స్వరూపిణి.
దాచిపెట్టే వచ్చా.
ఈ ఫకీర్ దగ్గర చావు లేదు. ఫకీరు అమరుడు, అమరుడైపోయాడు. పంచభూతాలు సైతం ఫకీరు చేతుల్లోని ఈ మంత్రదండానికి లోబడి ఫకీరు చెప్పినట్టు నాట్యం చెయ్యాలి. ఫకీరుకి ఇక ముల్లోకాల్లో ఎదురు లేదు. ఫకీరు మాటలకు అడ్డులేదు. ఫకీరు పాటలకు పై సవాలు లేదు. ముక్కోటి దేవతలు స్వర్గం దిగి వచ్చిన ఫకీరుకి పనిపైన దూరములో ఆగిపోయి జోహార్ జోహార్ చెయ్యాలి. కాపాలి.
తీసినాక ఏం చేస్తావు?
కోన దొంగలైన నా సేవకులు రారాజులను కొల్లగొట్టి తెచ్చిన మరకత మాణిక వజ్ర వైఢూర్యాలు, వెండి బంగారం, ధన ధాన్యాలు సర్వమ ధనం ధనాలతో హిమాలయ పర్వతం బద్దలైపోతుంది. ఆరు ఆరు మెట్లు సప్త సముద్రాలు ప్రపంచాన్ని మృంగివేస్తా. శక్తి ప్రియపడిపో. మెరుపు తీగలన్నీ తళుక్కు తళుక్కుమని లోకాలను వెలిగిస్తూ ఉత్తర దక్షిణాలకు పరుగులు తీస్తున్నా. కొరివి దయ్యాలు రివ్వు రివ్వుమంటూ తూర్పు పడమలుగా శ్మశానాల్లో గాలులు చీల్చుకొని పరుగుతున్నా. అయ్యారి నడుము ఉయ్యాల లూగిపోయేలా పాత మంజీర గలంగల ధ్వనులు మెదడుకు మత్తెక్కించే జోలపాడాల. నాట్యం సంగం, నాట్యం.
చూడబోయినా చూడబోయినా పరువము వీడని రోజానోయ్, వాడని రోజా.
రేకులు వాడెను
పట్టుకో.
కిలకిలా లాడెను.
ఆహా! ఆ!
ఇక్కడే.
ఆహా!
వచ్చే వసంతుడు మన్మథామిత్రుడు తెచ్చే పసందు మీద తీయ తీయని ఊహలెన్నో. ఓ వచ్చే వసంతుడు మన్మథామిత్రుడు తెచ్చే పసందు మీద తీయ తీయని ఊహలెన్నో. ఓ వచ్చే వసంతుడు.
ఈయన చూడు.
కొమ్మ కొమ్మలన్నీ పూచే రంగు రంగు పువ్వులెన్నో. కొమ్మ కొమ్మలన్నీ పూచే రంగు రంగు పువ్వులెన్నో.
పట్టుకో ఒక ఇదే పనికిరా.
రంగు నీళ్ళు ప్రకృతి నేడు కనుల విందు చేసెనేమో.
పైకి కొంచెం.
రంగు నీళ్ళు ప్రకృతి నేడు కనుల విందు చేసెనేమో. ఓ వచ్చే వసంతుడు మన్మథామిత్రుడు తెచ్చే పసందు మీద తీయ తీయని ఊహలెన్ను.
డాన్స్.
ఓ వచ్చే వసంతుడు.
ఆమె జుట్టు కూడా కనిపించేటట్టు వచ్చింది డాన్స్.
బాల, ఓ ఆలస్యమునకు కోపమే వచ్చినదా? పలుకవా? అలుక చూపి అటువైపు తిరిగితే అగుపడదనుకొని నవ్వేవు. ఓ అలుక చూపి అటువైపు తిరిగితే అగుపడదనుకొని నవ్వేవు. నల్లని మల్లెపూలు చిరునవ్వు కద్దము చూపెను, వెండి వెన్నెల జాబిలి నిండు పున్నమి జాబిలి, వెండి వెన్నెల జాబిలి నిండు పున్నమి జాబిలి.
తల్లికి పెడితే దరిద్రం.
ఆ ఓ అల్లుక ఏటికో క్షణము జాగైన ఎడలా, జలమదేటికో ప్రేమ పూజారి పైన కిలకిల మటంచు చిరునవ్వుల తొలకరించి మహత్తు తేనె తేటలైన నీ మాటలలో మధుర మధురమైన నీ దరహాస చంద్రికలలో తేలియాడుతున్నదే గాని నాలో ఏమున్నది బాల? ఆ నా కళకేమో గాని నీ అలుగు తీరినదా?
మగువలక మగవారికి ఆనందదాయకమే కదా, మరి ఉలికెందుకో?
బాల, మగులక మగవారికి ఆనందదాయకమే కాదు, అది మగులకే అందము.
అందుకే కాబోలు మరను త్రిప్పనటిల్చు బొమ్మల విధాన పొలతులను బొమ్మలను చేసి పురుషులెప్పుడు
ఏంది? నేను ఇంకాసేపు ఉంటాను నేను అన్నాను. మరి ఇప్పుడు ఏమైంది?
కవ్వింది నవ్వింది ఏ పిల్చి కనులు గప్పి
మీ మమ్మీ 10 నిమిషాలు ఉండి రమ్మంది. కాసేపు ఉంటాను.
ఆనందమనుభవించు. ఆ ఆ
ఆహాహా బాల, నిజము గ్రహించింది. నవ్విన ఆడుదనవ్వలేను, ఏడ్చిన ఆడుదే ఏడవలేను. నవ్వినను ఏడ్చినను ఆడువారిలోని అందము ఉట్టిపడుచున్నది. అన్ని రసములు ఆడువారిలోని లీనమై ఉన్నవి. ఆడుది నవ్వేనా? ఆ కోతిని చూచితివా? ఆ కోతి తన శిశువును ఒడిలో కూర్చుండబెట్టుకుని పాప.
ఏమి?
అది ప్రపంచ విజ్ఞాన శూన్యమైన
ఆ మనసే కోతికి కూడా నైజమై ప్రేమ నిండు. నీ బిడ్డ నీకనంగు బంగారు కొండ, కోతి బిడ్డ ముద్దవు కోతికి కూడా. జీవన కాయమ్మున భామిని భామిని ప్రణయ తత్వమిట్లు పొంగారెడన్. నేడు రేపు నీవును తల్లివి కాబోతున్నావు. కొడుకును బంగారపు ఊయలలో పరుండపెట్టి లాలి పాడినప్పుడు ఆ మాతృప్రేమ నీకును శాంతముగా అర్థమైపోగలదు.
మీ వేళాకోళములకేమి కాని మాతృహృదయం ఎరుగని అజ్ఞానిని కాదు. కానీ తల్లి ప్రేమ అంత నవనీత కోమలమైనచో కన్నప్పుడే కన్న నసుకులను అంత పైశాచికముగా మృంగివేయిచున్నది కదా ఆ పాము. మరి దీనికేమందురు?
ఇదిను తెలివి గల సందేహమే. బాల,
మళ్ళీ పాట ఉంటుందా?
నీవు వేసిన ప్రశ్నయే నీ ప్రశ్నకు సమాధానము. ఏలనందవా, పుట్టినది ఎల్ల గిట్టియే పోవనేలా.
వద్దులేండి. మరి నా పేరు చెప్పమంటావా?
చెప్పుకో చెప్పుకో.
శ్రీ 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 బాలనాగమ్మ.
అక్కడ ఎన్ని స్త్రీలు
3.
కుదిరే పనిగా మూడు మాకుండాలి.
శ్రీ శ్రీ బాలనాగమ్మ దేవి గారి ఆంతరంగిక సఖి మంజరీదేవి ఈ రాణివాసానికంతటికి నాయకురాలు తెలుసా?
వామ్మో, మంజరి మంజరి నీది కూడా చాలా పెద్దది.
అంత లేదులే కానీ ఇంతకీ ఎందుకు ఆపావు నన్ను?
ఆగా,
ఏహే చెప్పా, ఎందుకు ఆపావు?
అది కాదు మంజరి, ఈ రోజు బాబు దిగేలు దిగేలు మీద మెరిగిపోతున్నావు ఎందుకని?
నిన్న అమ్మగారికి సీమంతం జరిగినది కదా, ఇక మేము కూడా సీమంతులమే.
అబ్బో అబ్బో, మాకు కూడా ఇచ్చారా ఈ దుస్తులు. మీరు ఆడవారు కనుక ఒక హస్తం ఎక్కువగా ఉండాలి.
మరేను. అవునవును
మంజరి, నిన్న అమ్మవారి శ్రీమంతానికి 70 వాళ్ళ కొబ్బరికాయలు వచ్చాయి కదా,
వచ్చాయి
60 పళ్ళ అరటిపళ్ళు వచ్చాయి కదా, మంచి మంచి అరటి పండ్లు వచ్చాయి కదా, పెద్ద పెద్ద అరటి పండ్లు వచ్చాయి కదా.
వచ్చాయి. ఏ వచ్చాయిలే.
ఈ రామయ్య బావకి ముద్దుగా ప్రేమగా ప్రేమగా
అయితే ఏమన్నా మంచిగా మాట్లాడు.
ఒక పండుని ఇచ్చావా అంట.
అబ్బా, సంస్థానంలో కావలసిన అన్ని రేపు తెచ్చిస్తా.
నేను ఎప్పుడు అనుకున్నా నువ్వు ఇస్తావని.
ఏమని? ఏమిటది?
కొబ్బరి చిప్ప.
అమ్మగారు అయ్యగారు
అక్కడ ఉద్యానవనంలో కూర్చొని
కూర్చొని నన్నేం చేయమంటావు?
నువ్వేం చేయాల్సిన పని లేదు, అంతా నేనే చేసేస్తా.
ఏం చేస్తావు?
నువ్వేం చేయాల్సిన పని లేదు. ఒక పాట పాడు మంది నీకు ఆడుకోవాలంది.
సరేలే. అందమైన మామ, చందమామ లాంటి మామ, నీ అందమైన అందమైన మామ, ఖమ్మం జిల్లాలోన కడియాల షాపు ఉంది. ఖమ్మం జిల్లాలోన కడియాల షాపు ఉంది. కడియాల మామ, చందమామ లాంటి మామ, నీ అందమంతా చూసి.